Hi అండి, welcome to my channel. కొరమేను పులుసు అండి, గోదావరి కొరమేను పులుసు. ఈ చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామండి. ఎంత టేస్టీగా ఉందంటే చేప పులుసు చాలా టేస్టీగా ఉందండి. అప్పుడే గోదావరి నుండి తెచ్చారండి చేపనైతే. చేపని ఇలాగా ముక్కలుగా కోసుకొని నీట్గా కడుక్కొని ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కారం అండి. మనం ఎంత కారం తింటామో అంత వేసుకోవాలి. తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలండి. చింతపండు పులుసుని ఈ విధంగా పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మసాలా తయారు చేసుకుందాం. మసాలా కోసం ధనియాలు, చెక్క, యాలకులు, లవంగాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకున్నానండి. ఇవి మొత్తం ఇలా లైట్గా వేయించుకోవాలి. వేయించుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. తర్వాత ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి అండి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ధనియాల పొడి, మనం తయారు చేసుకున్న మసాలా పొడి, మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, టమాటా, 2 పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఇలా ఒకసారి కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా ఉడికించుకోవటమే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కూరని ఉడికించుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కొరమైన చేపల పులుసు రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.